హలో, ఏంటి నిజమా?
ఏమైందమ్మా? ఏమైంది చెప్పమ్మా. అమ్మ టెన్షన్ ఉంది, అసలు ఏమైందో చెప్పమ్మా.
ఓరి భగవంతుడా, ఈ రోజు కోసం నేను బతుకుంది. అయ్యో
అన్నం పెడితే అసలు ఏమైందో చెప్పమ్మా.
మీ నాన్నని కూరగాయలు తీసుకురమ్మంటే రేపు తీసుకొస్తానని చెప్తున్నాడు రా.
ఇక్కడ ఇంగ్లీష్ నేర్చుకుంటున్నావా?
లేదండి, వాళ్ళే నేర్పుతున్నారు.
జోక్.
అంటే అమెరికా వెళ్ళాలంటే ఇంగ్లీష్ రావాలి కదండి.
Correct correct correct. అవును, నీ హాబీస్ ఏంటి?
ఆ seeing T V, reading books, talking friends అండి.
Eating food.
Just.
ఇప్పుడు ఒక ఇంపార్టెంట్ ప్రాబ్లం చెప్తా, అందరు జాగ్రత్తగా వినండి. నీకు ఒక విషయం చెప్తా, ఎవరికి చెప్పావుగా?
ఏంటిది?
ముందు ప్రామిస్ చేయప్పుడు చెప్తా.
ప్రామిస్, చచ్చినా ఎవరికి చెప్పను, ఓకేనా?
అంటే అది I love you. ఏంటి అక్కడ గుసగుసలు?
సరే, నన్ను లవ్ చేస్తున్నాడండి సార్.
ఓసి నీ అంకమ్మ, చచ్చినా చెప్పనని చెప్పి అందరికీ చెప్పేశావు కదే సార్. అంటే అది
పావని గారు.
ఆ పాపారావు గారు.
తినే మా ఆవిడ మీకు పరిచయం చేద్దామని తీసుకొచ్చాను.
బాగున్నారా అండి?
ఆ నేను బాగున్నాను ఆంటీ.
ఆంటీయా?
అయ్యయ్యో, తప్పుగా అర్థం చేసుకోకండి, మా ఆవిడకి తెలుగు రాదు, బెంగాలీ అమ్మాయి. మిమ్మల్ని అండి అనబోయి ఆంటీ అనేసింది.
అవునా?
మీది కుక్క?
ఆ మాదేనండి కుక్క.
నాది మా భర్త గాడికి చాలా సార్లు చెప్పింది, మనము కూడా ఒక కుక్కని ఉంచుకుందాము అని.
నీ దుంపదగ, అది ఉంచుకుందాం కాదు పెంచుకుందాం.
మీది కుక్క అన్నము తినడము అయినట్టుంది, వెళ్ళి దాన్ని మూతి నాకండి.
నన్నే మూతి నాకమంటావే?
ఆ భర్తగాడు.
ఆ భర్తగాడు, క్షమించండి, మూతి కడగండి అనబోయి నాకండి అనేసింది. తెలుగు రాదు కదా, ఈ ఒక్కసారికి ఏమి అనకండి.
అనాల్సింది తన్న కాదు నిన్ను, సంతలో దుంపలమ్ముకున్న మొహమోడా.
నీ భాష నా భావాన్ని దెబ్బతీసింది, నువ్వెక్కడే తగలాడు.
నన్ను ఒకళ్ళు మిస్ ఇండియాలా ఉన్నావు, బ్యూటిఫుల్ గర్ల్ అని పిలిచారు. ఎంత బాగుందో చూసారా చెవులు కింటానికే. అలా పిలవచ్చు కదా అందరూనే. అలా అనేసి అంటే అంటే అని పిలుస్తారు దరిద్రం కింద.
నాన్న నేను డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నాను నాన్న. ఎక్కడికి వెళ్ళడం లేదు, ఇంట్లోనే కూర్చో. అమ్మా నేను డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నానమ్మా. ఆ వెళ్ళు, కానీ సాయంత్రం ఆరు లోపల ఇంట్లో ఉండాలి. తాత నేను డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నాను తాత. వెళ్ళే ముందు తాత దగ్గర ఆశీర్వాదం తీసుకోబో నాయనా.
పోతాను నేను పోతాను, నాకు ఇది వద్దు.